Morning Hong Kong నుంచి బ్యాంకాక్ వచ్చాను. Yes. How who clear the place. Hello, thank you Robert for your information. నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇవ్వడమే కాదు, నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ ప్రాణం తీయడం కూడా తెలిసి రావుకి. Soon I will set the things right. I will see you later. Bye.
Hello.
Hello darling, <laughs> how are you?
ఏమండి, ఎలా ఉన్నారు? మందులు అవన్నీ కరెక్ట్ గా వేసుకుంటున్నారా? టైంకి భోంచేస్తున్నారా?
Morning Shruti.
BP అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా?
Oh come on, everything is cool, nothing to worry. పిల్లలు ఎలా ఉన్నారు?
ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతోంది, మాట్లాడండి.
Hello, hi daddy, how are you?
I'm very fine, I'm very fine. నా అల్లుడు గారు ఎలా ఉన్నారు?
This is too much daddy. నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి?
<laughs> నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది. So what's wrong? I'm concerned about him.
పోండి డాడ్.
అతనెవరో తెలియకుండా, కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా, జస్ట్ ఆన్ ఫోన్. బట్ రేర్గా జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒకవైపు థ్రిల్లింగ్గా ఉన్నా మరోవైపు కొంచెం టెన్షన్గా ఉంటాయమ్మా.
డాడీ, బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి. He's 100% gentleman.
అవును డాడీ, అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను. మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను, నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తానన్నాడు.
That's what I like in him. అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. Anyway, take care and see you soon.
Okay daddy, నాకు కాలేజ్కి టైం అయింది. Bye, see you.
Bye daddy.
Bye.
కుమార్, ఇప్పుడే డాడీ కాల్ చేశారు. యాజ్ యూజువల్ గా ఫస్ట్ నీ గురించి అడిగారు. పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీకి.
ముందొచ్చిన సెల్ ఫోన్ కన్నా వెనకొచ్చిన ఐఫోనే ముద్దు పాపా.
ఆహా, ఎనీవే, ఎలా చదువుతున్నావు?
ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, బాగా చదవకపోతే బాగోదని బాగానే చదువుతున్నా.
మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కి ఇంకా చాలా టైం ఉంది, అయినా బాగా చదువుతున్నా.
Not bad yeah.
Listen, my college is come. I talk to later. Okay, bye.
Bye.
రే, గంట నుంచి బుర్ర తింటున్నావు, ఆపి.
బాగుంది బాబాయ్, నీ బైక్ లో గాలి నువ్వే తీస్తావు. 3 కిలోమీటర్లు ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు. అరే ఈ బైక్, ఈ కళ్ళజోడు, ఈ స్టైల్స్ ఇవన్నీ 1947 నుంచి 2008కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు. ఇది 2009 అమ్మా, ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా. అరే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చాం. ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
నోరు మీరు కోతినాయల.
వీటికేం తక్కువ లేదే. ఏంటి ఎతుకుతున్నావు? శృతినా? లైబ్రరీలో ఉంది.
Thanks.
All the best నాన్న. నీ పేరు చెప్పి ఈసారైనా.
లైబ్రరీ.
సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు?
ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు.
శృతి గారు, హాయ్.
హాయ్,
శృతి గారు, ఈరోజు నా బర్త్డే.
మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు, మళ్ళీ ఏం బర్త్డే అబ్బా?
happy birthday.
Thank you, thank you, thank you. Shruti గారు, if you don't mind coffee.
Coffee.
అతనితో కాఫీకి వెళ్తుందా?
వెళ్ళదు కాక వెళ్ళదు.
పదండి వెళ్దాం.
Get out! Get out! నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చని ప్రూవ్ చేశాడు. I think ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది మోస్ట్లీ.
శృతి గారు, if you don't mind నా బైక్ మీద వెళ్దామా?
ఏ?
కాఫీ డే దగ్గర పార్కింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, సో బైక్ అయితే ఈజీగా ఉంటుందని,
All right, let's go. అదేంటండి అలా కూర్చున్నారు? మామూలుగా కూర్చోచ్చుగా.
కొంచెం డిస్టెన్స్ ఉంటే డీసెంట్గా ఉంటుందని. బేసిక్గా నేను చాలా డీసెంట్ అండి.
పర్వాలేదు, కూర్చోండి.
శృతి గారు, మీరు వన్ సైడ్ కూర్చుంటారా, టూ సైడ్స్ కూర్చుంటారా?
శృతి గారు, thanks for coming.
It's okay.
ఏదైనా మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతారు? కాఫీ ఎలా ఉంది?
కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా?
Nice nice. కాఫీకో డెఫినేషన్ ఉంది తెలుసా మీకు?
ఏంటి?
సి అంటే కంబైన్డ్గా కూర్చొని, ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ, ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని, ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
చిన్నప్పటి నుంచి అంతే అండి.
If you don't mind,
చెప్పండి.
మీ పేరు?
ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
Don't get me wrong, మిమ్మల్ని చాలాసార్లు చూశాను కానీ మీ పేరు?
3 ఏళ్ల నుంచి నీ వెనకాల తిరుగుతున్నాను, నా పేరు తెలీదా నీకు? తమాషాగా అంటున్నారు కదా.
నో నో, నిజంగా తెలీదు.
అజయ్.
Nice name. దీనికి ఏదైనా డెఫినేషన్?
మన దగ్గర ప్రతిదానికి ఏదో ఒకటి ఉంటుందండి. ఏ అంటే always happy no BP, J అంటే జాయ్ఫుల్ పర్సన్, ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్, why అంటే youthful person.
<laughs> What is this?
This is Ajay అండి. నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే డాడీ ఐఏఎస్ అండి, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఊర్లో 500 ఎకరాల పొలం కొన్నారండి, ఎందుకంటే ఊళ్ళో అందరికీ పని ఇవ్వాలి కదా అందుకని. ఇక మా తాతగారు వచ్చి నైజాం నవాబు దగ్గర మినిస్టర్గా పనిచేశారండి. మా నాయనమ్మ ఇందిరాగాంధీ క్లాస్మేట్. అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే పబ్లిసిటీ రాలేదు. టోటల్గా ఇదండి నా బ్యాక్గ్రౌండ్.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
ఎందుకంటే ఫ్యూచర్లో నీకు అన్నీ తెలియాలి కదా.
What?
Nothing nothing nothing, just like that.
Anyway, నేను టెంపుల్కి వెళ్ళాలి.
శృతి గారు టెంపుల్కి వెళ్ళాలా? వెళ్దాం పదండి.
పర్లేదు, నేను ఒక్కదానే వెళ్తాను. Shall I go?
అలాగే శృతి గారు.
గారు గిరు ఎందుకండి, just Shruti. Bye.
Yes yes yes. Shankaranna, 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 success, grand success.
Ajay Babu
Shankaranna పడిపోయింది శంకరన్న, శృతి నా లవ్లో పడిపోయింది.
ఏంటి శృతి I love you చెప్పేసిందా?
అప్పుడే లాయలో చెప్తారా ఏంటి మరి నువ్వు? కాఫీ డెక్కెళ్ళాం, కబుర్లు చెప్పుకున్నావు.
ఓహో, శృతి నీతో కామెడీగా వచ్చేసిందా? అంటే 3 ఏళ్ల నుంచి మూత తీయని ఆవకాయ జాడి ఓపెన్ అయినట్టే, నువ్వు లవ్ లో సక్సెస్ అయినట్టే.
అంతేగా శంకరన్న, శృతి గారు శృతి గారు అంటే ఏమందో తెలుసా?
ఏమంది ఏమంది?
గారు గీరు ఎందుకు, శృతి అని పిలవమంది శంకరనా.
నీ లైన్ క్లియర్ అయిపోయినట్టే.
యా
నాకు చాలా సంతోషం ఉంది. ఏం చేయాలి? నోరు తీసేస్తా. నోరు తెరు, నోరు తెరు. చక్కెర చక్కెర.
ఉండు, నీ కూడా శంకరనా, నా లవ్ సక్సెస్ అయిందని నా శత్రువు ఒకడున్నాడు, నా రూమ్మేట్, అదే పొట్టాడు, వాడికి చెప్పొస్తా.
ఈ డిజైన్ తర్వాత
లేదు, ఇక్కడ ఫిల్ చేయి. గ్యాప్ ఉంది చూడు. Kumar.
Excuse me. Hi Kumar.
హాయిగా ఉంది.
ఎందుకు?
హాయ్ చెప్పావు కదా. నవ్వు నవ్వు, ఈ నవ్వులే అబ్బాయిల కొంపలు ముంచేవి.
అబ్బాయిలంటే గుర్తొచ్చింది, మా కాలేజీలో అజయ్ అని ఒకడు 3 years నుంచి నా వెంట పడుతున్నాడు.
3 years అని గ్రేట్గా చెప్తున్నావేంటి?
గ్రేటేగా మరి. ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలో ఉన్నట్టే.
అవునా?
ఒక అమ్మాయికి ఎంతమంది ప్రపోజ్ చేస్తారు అన్నదాన్ని బట్టే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది.
ఇంతకీ ఆ అజయ్ మ్యాటర్ ఏంటి?
ఆ అజయ్ గాడి బిహేవియర్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు. నువ్వు మ్యారేజ్ చేసుకోబోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడైపోయాడు అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా, అందుకే వాడి లవ్కి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను.
అసలు ఏమైంది శృతి?
అతను బర్త్డేకి కాఫీకి పిలిస్తే వెళ్ళాను, ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను. టైం చూసి అతను హర్ట్ అవ్వకుండా మన మ్యాటర్ చెప్తాను. నేను చేస్తుంది తప్ప.
ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ శృతి,
ఏ అమ్మాయిలు ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేసినా లవ్ చేసేది మాత్రం క్యారెక్టర్ ఉన్నవాడిని.
ఇంతకీ నాకు క్యారెక్టర్ ఉందంటావా? ఏంటి మాట్లాడు? హలో,
50-50 ఉండొచ్చు.
మరి ఆడికెంత ఉంది క్యారెక్టరు?
అజయ్కా ఇప్పుడేగా పరిచయం అయింది, ముందు ముందు తెలుస్తుంది. 50% లేక 100%.
నాకైతే 50% కన్ఫర్మ్ చేశాను, ఆడికేమో 100% ఛాన్స్ ఉందంటున్నావు.
ఏంటి జలసీనా?
నువ్వే డిసైడ్ చేసుకో.
లవ్ జలసీ రెండు ట్విన్స్, కలిసి పుడతాయి కలిసి పెరుగుతాయి తెలుసా?
ఇప్పుడేగా చెప్పావు, తెలుసుకుంటా.
రేమొద్దు, నాకన్నీ నువ్వే.
ఇలాంటివి బాగానే చెప్తావు. ఒక్కసారి I love చెప్పావా? దీనికి మాట్లాడు.
లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు, చేతల్లో కనపడేది. ఎనీవే, అడిగావు కాబట్టి చెప్తాను.
ఏ అవునా? చెప్పు చెప్పు చెప్పు, కమాన్ చెప్పు.
మనిద్దరం కలిసినప్పుడు, నాకు నువ్వు I love you చెప్పినప్పుడు, అప్పుడు అప్పుడు చెప్తాను.